ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలప్రకాశం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి క్షేత్రం ఏడు శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. ఈరోజు స్వామివారి యొక్క అర్చన అనంతరం శ్రీ వెంకటేశ్వర సహిత ఐశ్వర్య లక్ష్మీ హోమం జరపబడుతుంది. నిత్యోపాసన, స్వామివారికి ద్రవిడ వేద పారాయణ అనంతరం స్వామివారికి తదనంతరం పాలభోగ నివేదన, నీరాజన మంగళ పుష్పాలతో జరపబడింది. స్వామివారి యొక్క ఏడు శనివారాల వ్రతం పూర్తి చేసుకున్న వారు స్వామివారికి ఈరోజు స్వామివారి యొక్క అష్టోత్తర నామార్చనలు విశేషంగా జరపబడుతుంది. ఈరోజు సెలవు సందర్భంగా స్వామివారి యొక్క దర్శనానికి అశేష జనులు భక్తులు రావడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దివ్యక్షేత్రం, కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి క్షేత్రం. భక్త మహాశయులందరికీ విజ్ఞప్తి, ఏడు శనివారాల వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారిని భక్త మహాశయులందరూ కూడా ఏడు శనివారములు దర్శనం చేసుకుని తరించవలసిందిగా కోరుతున్నాం. చేసేటువంటి విధానం ఏంటంటే, మొట్టమొదటిగా ఒక శనివారం నాడు వచ్చి ధ్వజస్తంభం దగ్గర నిలబడి మీ యొక్క మనస్సులో ఉన్నటువంటి సంకల్పాన్ని స్వామివారికి విన్నవించుకుని దర్శించుకుని, అదేవిధంగా మిగిలిన వారాలు కూడా లెక్కలో మొత్తం 7 వారాలు దర్శనం పూర్తి చేసుకుని, తదుపరి శనివారం మినహాయించి మిగిలిన రోజుల్లో ఆదివారం నుంచి శుక్రవారం వరకు కూడా ఉదయం 6 గంటల నుంచి 9, 9:30 గంటల వరకు కూడా అష్టోత్తరం పూజలు నిర్వహించబడతాయి. కాబట్టి ఈ విధంగా 7 శనివారాలు దర్శనం చేసుకుని తదుపరి మిగిలిన రోజుల్లో స్వామివారి యొక్క అష్టోత్తరం పూజ కానీ, అలాగే 10:30 నుంచి కళ్యాణం జరపబడుతుంది. ఈ కళ్యాణం కార్యక్రమం కానీ మీకు భక్తులు యథాశక్తి ఎవరు చేయగలిగిన వారు చేసుకుని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.